హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. Revenue శాఖలో మనకు త్వరలో వీఆర్ఓ జాబ్స్ కి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద కొన్ని పోస్టులు అయితే రాబోతున్నాయి. ఇప్పుడు మే పదో తారీఖున ఎవరైతే ఇంతకుముందు ఉన్నటువంటి వీఆర్ఓ కానీ వీఆర్ఓ అంటే పాత వీఆర్ఓ వీఆర్ఏ వాళ్ళకి సో ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయబోతున్నారు. అందులో ఎంతమంది క్వాలిఫై అవుతారు, క్వాలిఫై అయిన తర్వాత అందులో ఎంతమంది డిపార్ట్మెంట్లో జాయిన్ అవుతారు అనేటటువంటి విషయం పక్కన పెడితే కనుక, సో మనకు ఇప్పుడున్నటువంటి వేకెన్సీ పొజిషన్ని బట్టి మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద దాదాపుగా ఎంత లేదన్నా కానీ ఒక ఐదు వేలకు పైగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఐదు వేల పోస్టులు అంటే మళ్ళీ మనకు ముప్పై మూడు జిల్లాల వారీగా ఖాళీలు ఒకసారి చూసుకున్నట్లయితే ఏ జిల్లాలో ఎక్కడ ఎక్కువ పోస్టులు ఉన్నాయి, ఏ జిల్లాలో తక్కువ పోస్టులు ఉన్నాయి అనేటటువంటి అంశాన్ని మనం ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. అయితే ఇది మనము ఒక అంచనా ప్రకారంగా అనలైజ్ చేస్తున్నటువంటి అంశంగా ఇక్కడ మీరైతే గమనించాలి. సో మనకు ఎక్కడ కూడా గవర్నమెంట్ ఇన్నే పోస్టులు ఉంటాయని చెప్పేసి అఫీషియల్ గా ఎక్కడ కూడా చెప్పలేదు. రైట్, ఇప్పుడు ముప్పై మూడు జిల్లాల వారీగా ప్రతి జిల్లాలో జీపీఓ పోస్టులు మనకు అప్రాక్సిమేట్లీ అంటే దాదాపుగా ఎన్ని వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద. సో ఇప్పుడు ఈ ఎగ్జామ్లో ఎవరైతే ఆప్షన్స్ ఇచ్చారో అంటే ఎగ్జామ్ కోసం జీపీఓలు అంటే పాత వీఆర్ఓ వీఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎగ్జామ్ కోసము మరి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది కదా ఈ డిపార్ట్మెంట్లోకి రావడానికి. వాళ్ళందరూ కూడా క్వాలిఫై అవుతేనే వాళ్ళని తీసుకుంటారు, లేకపోతే వాళ్ళని మళ్ళీ పక్కన పెట్టడం జరుగుతుంది. ఆ పోస్టులన్నీ కూడా మళ్ళీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కిందకే వస్తాయని చెప్పేసి గమనించండి. ఇక్కడ ఆదిలాబాద్ ఒకసారి చూడండి, ఇక్కడ మనకు దాదాపుగా ఐదు వందల తొమ్మిది ఖాళీలను గుర్తించారు ఆ జిల్లాలో, ఓకేనా. సో కానీ ఆప్షన్ మనకి ఇక్కడ ఆప్షన్స్ ఎంతమంది ఇచ్చారు, నూట తొమ్మిది మంది ఇచ్చారు. ఇంకా దాదాపుగా నాలుగు వందల వేకెన్సీస్ ఇక్కడ ఉండొచ్చు అండి. సో మరి నాలుగు వందల వేకెన్సీస్ ఒక జిల్లాలో జీపీఓ పోస్టులు అంటే చాలా ఎక్కువ. సో అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం చూడండి, ఇక్కడ మనం నూట యాభై తొమ్మిది రావచ్చు. హన్మకొండ చూడండి ఇరవై ఒకటి. హైదరాబాద్ లో మరి ఇక్కడ మనకి ఏంటంటే గ్రామ పంచాయతీలు ఉండవు కాబట్టి సో మైనస్ త్రీలో ఉన్నాయి. సో ఇక్కడ చాలా తక్కువ అని చెప్పవచ్చు, మనకైతే వేకెన్సీస్ చాలా తక్కువ. అదేవిధంగా జగిత్యాల చూడండి, మనకు దాదాపుగా నూట ఇరవై ఒకటి ఉన్నాయి. అదేవిధంగా జనగాం చూడండి అరవై ఏడు పోస్టులు రావచ్చు. జయశంకర్ భూపాలపల్లి ఎనభై నాలుగు రావచ్చు. జోగులాంబ గద్వాల్ నూట రెండు పోస్టులు రావచ్చు. అదేవిధంగా కామారెడ్డి కరీంనగర్ మరి ఎందుకు మనకు వన్ వన్ ఉన్నాయంటే ఆల్రెడీ వాళ్ళు చాలా మంది ఆప్షన్స్ ఇచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, కానీ వీళ్ళందరూ క్వాలిఫై అవుతారు అని చెప్పేసి మనం గ్యారంటీ ఇవ్వలేము. అందులో సగానికి సగం మంది క్వాలిఫై కాకపోతే కనుక మళ్ళీ అక్కడ పోస్టులు పెరిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది మిత్రమా, ఇది గమనించండి. అదేవిధంగా ఖమ్మం చూడండి, ఇక్కడ మనకు దాదాపుగా ఒక యాభై ఐదు పోస్టులు రావచ్చు. ఇంకా ఇవన్నీ కూడా పెరిగేటటువంటి అవకాశమే ఉంటుంది కానీ తగ్గేటటువంటి అవకాశం అయితే లేదు అని చెప్పేసి గమనించండి. అంటే వేకెన్సీస్ పెరుగుతాయి, ఓకేనా. అదేవిధంగా కొమరం భీం ఆసిఫాబాద్ మూడు వందల నలభై ఆరు పోస్టులు ఇక్కడ రావచ్చు. అదేవిధంగా చూసినట్లయితే మనకు మహబూబాబాద్ నూట పదహారు పోస్టులు ఉన్నాయి ఇక్కడ. మహబూబ్ నగర్ లో నూట ఇరవై ఏడు, మంచిర్యాలలో చూడండి రెండు వందల ఏడు పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా మెదక్లో చూసినట్లయితే మనకి ఇక్కడ రెండు వందల నలభై నాలుగు పోస్టులు ఇక్కడ రాబోతున్నాయి. మేడ్చల్ మల్కాజ్గిరి అరవై మూడు పోస్టులు, ములుగు జిల్లా రెండు వందల యాభై ఎనిమిది ఇక్కడ ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది ములుగు జిల్లా. నాగర్ కర్నూలు రెండు వందల ఒకటి, సో చాలా మంచి పోస్టులు, రెండు వందల పైగా ఉన్నటువంటి జిల్లాలన్నీ కూడా మంచి పోస్టులు ఉన్నటువంటి జిల్లాలుగా మనమైతే ఇక్కడ చెప్పవచ్చు. నల్గొండ టూ సిక్స్టీ సెవెన్ రాబోతున్నాయి. అదేవిధంగా నారాయణపేటలో మరి ఇక్కడ చూసినట్లయితే నూట పన్నెండు వరకు పోస్టులు అయితే రావచ్చు. నిర్మల్లో చూడండి టూ నైన్టీ టూ, అంటే ఇక్కడ కూడా చాలా మంచి పోస్టులు, దాదాపుగా మూడు వందల పోస్టులు నిర్మల్ జిల్లాలో వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నిజామాబాద్ లో నలభై ఆరు, అదేవిధంగా పెద్దపల్లి తొంభై ఐదు, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల తొంభై మూడు, రంగారెడ్డిలో ఇక్కడ చూడండి దాదాపుగా రెండు వందల నాలుగు పోస్టులు అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అదేవిధంగా సంగారెడ్డి చూసినట్లయితే రెండు వందల అరవై రెండు పోస్టులు రావచ్చు. సిద్దిపేటలో చూడండి నూట తొంభై ఏడు పోస్టులు, సూర్యాపేటలో చూడండి నలభై నాలుగు పోస్టులు, ఇంకా పెరిగే అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ గమనించాలి, అందరూ పాస్ కారండి. ఇక్కడ ఆప్షన్స్ ఎక్కువ మంది ఇచ్చారు కానీ అందరూ పాస్ కావడం కష్టమే. వికారాబాద్ లో చూడండి మూడు వందల ఇరవై ఏడు పోస్టులు అండి. సో ఇక్కడ కూడా చాలా అంటే చాలా అత్యధికంగా పోస్టులు ఉండేటటువంటి జిల్లాగా చెప్పవచ్చు. వనపర్తిలో చూడండి నూట పద్దెనిమిది, నూట పద్దెనిమిది ఆప్షన్స్ ఇచ్చారు, మనకు నూట తొమ్మిది వరకు అయితే ఇంకా వేకెన్సీస్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. అదేవిధంగా వరంగల్ చూడండి, వరంగల్ మైనస్ ఫార్టీ సిక్స్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కానీ ఆ మైనస్ ఫార్టీ సిక్స్ కాస్త ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మనకు ప్లస్ ఫిఫ్టీలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఏం కంగారు పడకండి. యాదాద్రి సారీ యాదాద్రి భువనగిరి చూసినట్లయితే నూట నలభై ఒకటి పోస్టులు, దాదాపుగా నాలుగు వేల ఏడు వందల పదమూడు పోస్టులు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద రావచ్చు అన్నట్టుగా ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల కార మనకు అనుగుణంగా ఇవన్నీ కూడా అంచనాలు వేయడం జరిగింది, అంతే. ఓకేనా? అట్లా ఎట్లా చూసుకున్నా కానీ ఒక ఐదు వేల నుంచి ఆరు వేల పోస్టుల వరకు అయితే ఖచ్చితంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. సో ఈ యొక్క జీపీఓ విఆర్ఓ వేకెన్సీ చూసుకొని ఏ జిల్లాలో ఎక్కువగా రాబోతున్నాయో మీ యొక్క ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా మనకు వీళ్ళ యొక్క ఎగ్జామ్ అయిపోగానే వెంటనే డైరెక్ట్ రిక్రూట్మెంట్ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఇక్కడ అభ్యర్థులు అయితే గమనించారు. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Thank you very much.